నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 273 రూపాయల 97 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 650 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 500 ఫిల్స్, 20,000 రూపాయలకు 73 దినార్లు, 30,000 రూపాయలకు 109 దినార్ల 500 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 146 దినార్లు, 50,000 రూపాయలకు 182 దినార్ల 500 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 1,00,000 రూపాయలకు 365 దినార్లు అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 275 రూపాయల 50 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి రూపాయి 53 పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక dinar 273 రూపాయల 97 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.